Hello everyone, welcome back to V S recipes. ఈరోజు మన రెసిపీ సేమియా కేసరి అండి. ఫంక్షన్ స్టైల్ లాగా ఇంట్లోనే చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తున్నానండి. చాలా పొడి పొడిగా చాలా బాగా వచ్చిద్దండి. ముందుగా అయితే ఒక ప్యాన్ పెట్టుకొని అందులో టూ స్పూన్స్ దాకా గీ వేసుకోవాలి. తర్వాత ఒక చిన్న కప్పు దాకా క్యాషూ నట్స్ వేసుకొని కొంచెం బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఇలా కొంచెం బ్రౌన్ అయిపోయాక దీన్ని తీసి పక్కన పెట్టేసుకొని అదే ప్యాన్లో ఒక చిన్న కప్పు దాకా కిస్మిస్ కూడా వేసుకోవాలి. అది కూడా వేసేసుకున్నాక ఒకసారి అలా ఫ్రై చేసుకోవాలండి. కిస్మిస్ ఎక్కువ టైం పట్టదు, కొంచెం ఇలా ఉబ్బితే కనుక తీసి పక్కన పెట్టేసుకొని చల్లారనివ్వండి. తర్వాత అదే ప్యాన్లో వన్ కప్ దాకా సేమియా వేసుకోవాలి. సేమియా కూడా కొంచెం బ్రౌన్ కలర్ రావాలన్నమాట. సో బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇంకా నెయ్యి వేసే పని అయితే లేదు, ఆ టూ స్పూన్స్ అయితే సరిపోతాయండి. తర్వాత ఇలా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేసాక ఈ సేమియాని తీసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత అదే ప్యాన్లో ఒక టూ కప్స్ దాకా వాటర్ వేసుకోవాలండి. వన్ కప్ సేమియా కదా, సో దానికి టూ కప్స్ వాటర్ అనమాట. తర్వాత ఇందులో కొద్దిగా కుంకుమ పువ్వు యాడ్ చేసుకోవాలి. అది కూడా వేసేసుకొని వాటర్ అనేది కొంచెం మరగాలన్నమాట. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ వాటర్ని మరిగించుకోండి. ఇలా వాటర్ మరుగుతూ ఉన్నప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా సేమియా, ఆ సేమియా వేసేసుకొని సేమియాని వాటర్లో ఉడకనివ్వాలన్నమాట. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోండి. కొంచెం వాటర్ అనేది అబ్జర్వ్ చేసేసుకునిద్దండి. ఇలా వాటర్ కొంచెం అబ్జర్వ్ చేసేసుకున్నాక ఇప్పుడు మనం సేమియా ఉడికిందో లేదో ఇప్పుడు చూసుకోవాలన్నమాట. ఇలా కొద్దిగా సేమియా తీసేసుకొని ఇలా హ్యాండ్లో పెట్టుకొని కొంచెం ప్రెస్ చేసామంటే మెత్తగా ఉడికిపోతే ఇలా మెత్తగా వచ్చేసిద్ది అనమాట. సేమియా అనేది ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం ఒక హాఫ్ కప్ దాకా షుగర్ వేసుకోవాలి. షుగర్ వేసుకున్నాక ఆపకుండా మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. ముందు వాటర్ అబ్జర్వ్ చేసేసుకుందండి. ఇందులో మనం షుగర్ వేసుకున్నాం కదా, సో షుగర్ మెల్ట్ అయ్యేసరికి కొంచెం పాకంలా వచ్చిద్ది అనమాట. తర్వాత ఇందులో ఒక హాఫ్ స్పూన్ దాకా యాలకుల పొడి వేసుకోండి. టేస్ట్ చాలా బాగుండిద్దండి యాలకుల పొడి వేసుకుంటే. తర్వాత అది కూడా వేసేసుకొని వన్ మినిట్ పాటు బాగా తిప్పేసుకున్నాక మనం ముందుగా ఫ్రై చేసుకున్న జీడిపప్పు, కిస్మిస్ వేసుకొని ఒక టూ స్పూన్స్ దాకా గీ కూడా వేసేసుకొని ఒక టూ మినిట్స్ పాటు ఇలా బాగా కలుపుకోవాలన్నమాట. సేమియా అనేది ఎక్కడ చివడదండి, చాలా పొడి పొడిగా చాలా బాగా వచ్చిద్దండి. ఇలా టూ మినిట్స్ కలుపుకున్నాక దీన్ని బౌల్లోకి సర్వ్ చేసేసుకోవడమేనండి. సేమియా కేసరి రెడీ అయిపోయింది. ఎలా ఉందో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.